తెలంగాణలో లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది బీజేపీ. ఎల్లుండి హైదరాబాద్ లో బీజేపీ విస్తృత స్థాయి సమావేశం ఉంటుందన్నారు కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ చీఫ్ Kishan Reddy. ఈ సమావేశానికి అమిత్ షాతో పాటు పలువురు నేతలు హాజరవుతారన్నారు. పార్లమెంట్ ఎన్నికలకు తొంభై రోజుల యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్తామన్నారు Kishan Reddy.
పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని Bharatiya Janata Party state level meeting ఇరవై ఎనిమిదో తేదీ హైదరాబాద్లో జరగనున్న. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మేము అనుకున్న ఫలితాలు రానప్పటికీ కూడా మా ఓటింగ్ పర్సంటేజ్ కానీ మా సీట్ల సంఖ్య కానీ అత్యంత అద్భుతంగా హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ. ఎన్నికల్లో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి భావనతో ఇరవై ఎనిమిది తేదీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శులు తరుణ్ చుగ్ గారు, సునీల్ బన్సల్ గారు, బండి సంజయ్ గారు, ఎయిర్పోర్టు రింగ్ రోడ్ దగ్గర కొంగర విలేజ్ దగ్గర ఉన్నటువంటి శ్లోక ఫంక్షన్ హాల్లో ఈ సమావేశం ఉంటుంది. వచ్చేటువంటి ninety days election action plan రూపకల్పన చేసి ముందుకెళ్తాం. ఈ తొంభై రోజుల యాక్షన్ ప్లాన్తో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సంసిద్ధమయ్యే విధంగా ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.